హాయ్ హాయ్ హలో అండి. మనం లాస్ట్ వీడియోలో అయితే నేను సేవ్ చేసి స్కీమ్ కట్టి గోల్డ్ గాజులు అయితే తీసుకున్నాను కదా, దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడు ట్రెండింగ్ జ్యువెలరీ గురించి తెలుసుకుందాం, ప్లీజ్ వాచ్.
వచ్చేసి light weight and low carat jewellery గురించి అయితే మనం తెలుసుకుందాము. ఈ light weight and low carat jewellery ఎందుకు పాపులర్ అవుతుందనేసి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం, ఓకేనా? మన బంగారం అంటే ఎప్పటి నుంచి 22 Carat లేదా 24 Carat అనుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ నడుస్తుంది, మీకు కూడా తెలుసు కదా. Light weight jewellery 18 Carat లేదా 14 Carat gold. ఇది ఎందుకు పాపులర్ అవుతుందంటే ఈ వీడియోలో క్లారిటీగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేపిస్తున్నాను. మీరు తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? ఎస్, ఫస్ట్ పాయింట్ వచ్చేసి గోల్డ్ ప్రైస్ పెరగడం. ఏమంటే ఫస్ట్ పాయింట్ గోల్డ్ రేటు పెరగడం. 2025లో గోల్డ్ రేటు రికార్డ్ స్థాయికి చేరింది కదా. ఇప్పుడు 1,10,000 10 గ్రామ్స్ దాకా పోయింది కదా. ఈ హై ప్రైజెస్ వలన నార్మల్ మిడిల్ క్లాస్ మనలాంటి పీపుల్లో ఫ్యామిలీస్కి 22 Carat heavy jewellery కొనడం చాలా అంటే చాలా కష్టంగా మారింది. అందుకని వాళ్ళైతే ఆల్టర్నేటివ్గా లైట్ వెయిట్ డిజైన్స్ లేదా లో క్యారెట్ జ్యువెలరీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఓకే, ఇదేనండి. నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి light weight design. Second point వచ్చేసి light weight designs demand. Light weight జ్యువెలరీలో less gold weight వాడతారు, కానీ డిజైన్ స్టైలిష్గా ఉంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక హెవీ నెక్లెస్ మనము 30 గ్రామ్స్లోనే ఫ్యాన్సీ డిజైన్స్లో వచ్చేస్తుంది అనమాట. లుక్ రిచ్, కాస్ట్ అయితే చాలా అంటే చాలా తక్కువ. సో మనమందరూ ఇలా లైట్ వెయిట్ జ్యువెలరీ గురించి ఎక్కువ దాన్ని ఆ సైడే మనం మొగ్గు చూపుతున్నాం కదా. అది ఎంతవరకు లాభం నష్టమో మీరే గమనించాలి. ఇక థర్డ్ పాయింట్ వచ్చేసి low carat jewellery 18 carat and 14 carat. 22 కాదు, 24 కాదు. నార్మల్గా మనం 22 హాల్ మార్క్ ఉంటేనే తీసుకుంటాం కదా, అదే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట గోల్డ్. 24 అయితే బిస్కెట్ రూపంలో అయితే కొంటారు. ఇక 22 అయితే మనం ఆర్నమెంట్స్. 18 క్యారెట్స్ 14 క్యారెట్స్ అయితే అస్సలు కొనము. కానీ ఈ దీంట్లో ఎక్కువ మంది మగ్గు చూపుతున్నారంట. లో క్యారెట్ అంటే ప్యూర్ గోల్డ్లో ఇతర మెటల్స్ అయితే మిక్స్ చేస్తారు. అంటే 18 అంటే 75% గోల్డ్, 14కి క్యారెట్స్ అంటే 58 గోల్డ్ మాత్రమే ఉంటుంది, 75 గోల్డ్ మాత్రమే ఉంటుంది. దాంట్లో వేరే మెటల్స్ అంతా మిక్స్ చేసేసి ఉంటారు. 14 క్యారెట్స్లో 58 మాత్రమే ఉంటే వేరే మెటల్స్ అంతా మిక్స్ చేసేసి ఉంటారు. సో హాల్మార్క్ అనేది దీనికి ఎయిర్ అనుకుంటా. వర్కింగ్ ఉమెన్స్కి స్టైలిష్ కలెక్షన్ కోసం ఇది పర్ఫెక్ట్ ఆప్షన్. సో వాళ్ళైతే ఇలా చేశారు. వర్కింగ్ ఉమెన్స్కి స్టైలిష్ కలెక్షన్ కోసం ఇది పర్ఫెక్ట్గా, ఎవరైతే స్టైలిష్ కోరుకుంటున్నారో, తక్కువ అమౌంట్కి రావాలనుకుంటున్నారో 18 14కే మొగ్గు చూపుతున్నారు. ఇక ఫోర్త్ పాయింట్ వచ్చేసి fashion and life style important ఇస్తున్నారు అనమాట. యంగ్ జనరేషన్ ఇప్పుడు 22 కంటే 18K jewellery ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. Diamond, stones, modern designs mostly 18Kలోనే వస్తాయి. సింపుల్గా చెప్పాలంటే లగ్జరీ లుక్ తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తుంది ఈ జ్యువెలరీ. నెక్స్ట్ ఇక ఒక మొత్తానికి చెప్పాలంటే గోల్డ్ ధరలు రికార్డ్ హైలో ఉండటంతో light weight and low carat jewellery middle class మరియు యంగర్ స్టోర్లో బాగా డిమాండ్ పొందుతుంది, పెరిగిపోయింది. మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం కాకుండా స్టైలిష్ అండ్ డైలీ వేర్ కోసం గోల్డ్ కొనాలనుకుంటే ఈ ట్రెండ్ మీకు బాగా సూట్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అయితే 22, 24 క్యారెట్స్ మాత్రమే కొనాలి. మీరు గనక స్టైలిష్గా డైలీ వేర్కు వేర్ చేయాలనుకుంటే 18 carats to 14 carat ఇది తీసుకుంటే చాలా అంటే చాలా బాగా నడుస్తుంది. ఇప్పుడు ట్రెండీలో కూడా ఉందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ వేసుకోండి, షేర్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా ఉందనేసి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి మరిన్ని వీడియోస్ కోసం. Okay, bye, thank you.